అల్లూరి జిల్లా HUKUMPETA మండలం బారపల్లి గ్రామంలో సీసీ రోడ్లు సదుపాయం లేక విద్యార్థులు పాఠశాలకు మట్టి రోడ్డు వెంట నడిచి వెళ్తూ ఇబ్బందులు పడుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామం నుంచి పాఠశాలకు విద్యార్థులు, నిత్యావసర సరుకులు ప్రజలు వెళ్తున్నప్పుడు వర్షాకాలంలో డ్రైనేజీ లేక రోడ్డు పూర్తిగా బురదమయమై నడవడానికి వీలు లేకుండా ఉండటంతో చాలా ఇబ్బందులకు ఎదుర్కొంటున్నామని, వర్షాలు ఎక్కువగా కురిసినప్పుడు పిల్లలకు ఎత్తుకుని పాఠశాలకు తీసుకెళ్తున్నామని అన్నారు. ఈ సమస్యను అనేకసార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు అందించి విసుగు చెందాం తప్ప డ్రైనేజీ, రోడ్డు సమస్యను పరిష్కరించే నాథుడే కరువయ్యారని విమర్శిస్తున్నారు. అత్యవసర సమయంలో ఆరోగ్యం బాగలేకపోయినా 108 కూడా వచ్చే దాఖలాలు లేవని, డోలీ ద్వారా తీసుకెళ్లే పరిస్థితి ఉందని తెలిపారు. గతంలో అనారోగ్యం బాగలేక ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే చాలా మంది మరణించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమ గ్రామానికి సీసీ రోడ్డుతో పాటు డ్రైనేజీని కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా బారామసి గ్రామ పంచాయతీ బారాపల్లి గడ్డి కాలనీ గ్రామస్తులందరూ ఏకమై మేము మాట్లాడుతున్నాము. ఇక్కడ మా బారాపల్లి గడ్డి కాలనీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇక్కడ సుమారు మట్టి రోడ్డు వేసి దాదాపు నేటికి 25 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడాను ఈ యొక్క మట్టి రోడ్డు రహదారి నిర్మాణం అయితే చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. ఇక్కడ ప్రధానంగా బడి పిల్లలు స్కూల్కి వెళ్ళాలి అంటే ఈ బురద నీటి గుంటలతో ఇటు అటు పడుకుంటూ వెళ్తూ ఉన్నారు. వీళ్ళు బూట్లు, బేగులు అన్ని కూడా బురదలతో కూడుకుని ఉంటుంది. కాబట్టి అలాగే ఈ గ్రామంలో బారాపల్లి గ్రామము మరియు గడ్డి కాలనీ, పెంకిటి కాలనీ, అలాగే పై ఊరు మొత్తం ఓవరాల్ గా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు, మరి ప్రతి ఒక్కరికి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు తలెత్తినట్లయితే వాళ్ళకి హాస్పిటల్లో తీసుకుని వెళ్ళాలి అంటే చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. కనీసం 108లు కానీ, మరి ప్రధానమైనటువంటి ద్విచక్ర వాహనాలు అయితేనేమి కానీ, పాదాచారులు అయితేనేమి కానీ రావాలంటే చాలా అస్తవ్యస్తంగా ఉన్నది. కాకపోతే ఇప్పటికైనా గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీ రాజ్ శాఖ మంత్రి వర్యులు ఈ సమస్యని తీసుకొని వాళ్ళు వెంటనే తక్షణమే దీన్ని స్పందించి వెంటనే ఈ రోడ్డు నిర్మాణానికి సీసీ రోడ్డు మరియు ఇక్కడ ఈ బారాపల్లి గడ్డి కాలనీలో డ్రైనేజ్ కాలువలు కూడా ఏర్పాటు చేస్తారని విన్నవించుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. అల్లూరి జిల్లా HUKUMPETA మండలం బారామసి పంచాయతీ బారపల్లి గడ్డి కాలనీకి సంబంధించిన బొండ హారిక అనే వ్యక్తిని మాట్లాడుతున్నాను. మాకు గడ్డి కాలనీ అనే వీధికి మాకు సరైన రహదారి లేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, పెద్దవాళ్ళకి కానీ, ఎవరికైనా గర్భిణీ స్త్రీలకు కానీ హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా సరైన వాహనాలు రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. రీసెంట్గా 3 నెలలు అవుతుంది, మాకు ఒక ముసలావిడ అంబులెన్స్ రావడానికి అవ్వకపోవడంతో ఆవిడ చనిపోయింది. ఆవిడకి డోలీలో మోసుకెళ్తున్న మార్గమధ్యంలో ఆవిడ మరణించారు. ఈ విషయం చాలా బాధాకరంగా ఉంది. అందుకే మాకు సరైన రహదారి కావాలి, సీసీ రోడ్ కావాలి, అలాగే డ్రైనేజ్ కాలువలు కూడా కావాలి. ఇంతకు ముందు చాలా మంది ఇలాగే చనిపోయారు. ఈ పరిస్థితి ఎవరికి రాకూడదు. పిల్లలు కూడా చాలా ఇబ్బందిగా పడుతూ, వర్షం అయినా ఎండ అయినా చాలా ఇబ్బందిగా వెళ్తున్నారు. ఆటో కాదు, కనీసం బైక్ మనుషులు రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మాకు సరైన రహదారి ఇప్పించి పిల్లలకి ఎవరికి ఏ హాని కలగకుండా చూసుకుంటారని కోరుకుంటున్నాను.
మీ అందరికీ నమస్కారము. నా పేరు దళాయి సావిత్రి. బారపల్లి గడ్డి కాలనీ గ్రామానికి సరైన రహదారి లేక స్కూల్ పిల్లలైనా కానీ, పెద్దవాళ్ళు కానీ, మరి బండ్లు కానీ, మరి గర్భిణీ స్త్రీలు కానీ, మరి ఇలాంటి వాళ్ళు కూడా అందరూ హాస్పిటల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతున్నారు. కాబట్టి అదే పై అధికారులు కొంచెము జాలి దయ చూపెట్టి సీసీ రోడ్డు వేపిస్తారని మీ అందరికీ నమస్కారం.
నా పేరు కుంబిడి ప్రవీణ్ కుమార్. మాది బారపల్లి గ్రామం, HUKUMPETA మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాకు రోడ్డు సౌకర్యం లేక అప్పటి నుంచే, ఇప్పటి నుంచి కాదు, అప్పటి నుంచి గతంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే రోడ్డు వస్తుంది అనేసి అప్పట్లో చెప్పారు. కాకపోతే రాలేదు. తర్వాత జగన్ పరిపాలనలో కూడా వస్తుంది, శాంక్షన్ అయింది, కొలతలు అయింది, అన్నీ అయింది, కానీ రాలేదు. ఈ ప్రభుత్వంలోనైనా మాకు రోడ్డు సరిగ్గా వేయించాలని, ఇక్కడ చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో చాలా ఇబ్బందిగా ఉంది. గడ్డి కాలనీ నుంచి HUKUMPETA వెళ్ళాలంటే రోడ్డు మార్గం మాకు చుట్టూ అలా తిరిగేసి చీడిపుట్టు వెళ్ళేసి అక్కడ నుంచి HUKUMPETA రావాలి. అలా కాకుండా మాకు ఇలాగా డైరెక్ట్ షార్ట్ కట్ రావాలని గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి కోరుచున్నాను.
అన్నా.
ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పట్టించుకోవట్లేదు ఇక్కడ.
మనకు మేము దీనికి రాయి ఒకటి.
నెమ్మది. నెమ్మది. పడు చేస్తే పడదు కదా, కొంచెం పడదు. బాగున్నది. రైట్. యోగా యోగా కూడా పడిపోయినా సార్. యోగా ఏమైనా.